Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే టీకా యోధులకు నోబెల్ అని చెప్పేసి నోబెల్ సంబంధించిన అవార్డ్స్ అనేవి అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో మనకి నిన్న అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే, ప్రపంచం వ్యాప్తంగా హయ్యెస్ట్ అవార్డు ఏంటి సార్ అంటే నోబెల్ అవార్డ్స్ అండి. సో ఎవరైతే మొత్తం ఆరు రంగాలు ఉంటాయండి. సో ఈ ఆరు రంగాలలో విశేష సేవ చేసిన వ్యక్తులకు ఈ యొక్క నోబెల్ అవార్డ్స్ని ఇస్తూ ఉంటారు. అయితే మనకి నిన్ననేది మెడిసిన్ రంగంలో అనౌన్స్మెంట్ జరిగిందండి. సో ఈ రోజు వచ్చేసరికి ఫిజిక్స్ రంగంలో అలా అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది. బట్ అవార్డ్స్ ఇచ్చేది మాత్రం డిసెంబర్ పదో తారీఖు అండి. సో ఎందుకు సార్ అంటే ఆ రోజు ఆల్ఫ్రెడ్ నోబెల్ యొక్క వర్ధంతి సందర్భంగా ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. సో ఈ యొక్క అవార్డ్స్కి సంబంధించి మనం చూసినట్లయితే ఈ అవార్డ్స్ను మొత్తం సిక్స్ కేటగిరీస్లో ఇస్తారని చెప్పేసి అనుకున్నామండి. ఫస్ట్ మనకి మెడిసిన్. సో ఫస్ట్ అనేది మనకి మెడిసిన్ అండి. ఫస్ట్ మనకి మెడిసిన్ రంగంలో ఇస్తారండి. తర్వాత వచ్చేసరికి ఫిజిక్స్. సో మెడిసిన్, సో తర్వాత ఫిజిక్స్, సో అదేవిధంగా కెమిస్ట్రీ అండి. తర్వాత వచ్చేసరికి లిటరేచర్, పీస్, ఎకానమీ. ఇది ఆర్డర్ గుర్తుంచుకోండి. సో ఒక ఎగ్జామ్లో కూడా ఈ నోబెల్ ఇచ్చే వరుస క్రమాన్ని గుర్తించండి అని చెప్పేసి అన్నారండి. అందువల్ల ఫస్ట్ మెడిసిన్లో అంటే నిన్న అనౌన్స్మెంట్ జరిగింది. తర్వాత ఈ రోజు వచ్చేసరికి ఫిజిక్స్ అండి. సో ఆ తర్వాత కెమిస్ట్రీ, ఆ తర్వాత లిటరేచర్, ఆ తర్వాత పీస్, లాస్ట్గా అనౌన్స్మెంట్ చేసేది ఎకానమీ. మొత్తం ఆరు రంగాలలో విశేష సేవ చేసినటువంటి వ్యక్తులకి ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించి మెడిసిన్కి సంబంధించి సో మనకి ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి సంబంధించి సో ఇద్దరికి నిన్న అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఎవరు సార్ వాళ్ళిద్దరు అంటే ఒకళ్ళేమో కాటాలిన్ కరికో ఈమెనండి, ఒక లేడీ అండి ఈమె. సో కాటాలిన్ కరికో అంటాం. ఈమె హంగేరీ కంట్రీకి సంబంధించిన ఆమె, but settled in America. So ఇంకొక వ్యక్తి వచ్చేసరికి డ్రూ వెయిస్ మాన్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. ఇతను అమెరికాకి సంబంధించినటువంటి వ్యక్తి. సో వీళ్ళు ఇద్దరికి ఈ యొక్క నోబెల్ అవార్డ్స్ అనేవి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది వీళ్ళ పేరు మీదగాను. అయితే వీళ్ళు ఏం చేశారు సార్ అంటే సో ఏదైతే మనకి కోవిడ్కు సకాలంలో ఎంఆర్ఎన్ఏ సో ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్లను తయారు చేశారని చెప్పేసి కొన్ని కోట్ల మంది ప్రాణాలు వీళ్ళు కాపాడారని చెప్పేసి ఎంపిక కమిటీ సో చెప్పడం జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జనరల్గా అండి ఈ అవార్డ్స్ తీసుకున్న వ్యక్తులు వారి దేశాలు ఫర్ ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి మూడు కాన్సెప్ట్లుగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో మరి దీనికి సంబంధించి దీని బ్యాక్గ్రౌండ్ అండి, అసలు నోబెల్ అవార్డ్స్ ఎప్పుడు ఏర్పాటు చేశారు, సో ఇప్పటివరకు ఎంతమందికి ఇచ్చారు ఏంటి, ఇవన్నీ కూడా ఎండ్ ఆఫ్ the day అంటే మనకి మొత్తము అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మీకు ఒక వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు దీని గురించి డిస్కస్ చేయాలంటే కనీసం వన్ అవర్ పైన పడుతుందండి. సో అందువల్ల సో అనౌన్స్మెంట్ మాత్రమే జరిగింది కాబట్టి పూర్తిగా అనౌన్స్మెంట్ అయిన తర్వాత మొత్తం ఆరు రంగాల్లో అనౌన్స్మెంట్ అయిన తర్వాత మీకు దీనికి సంబంధించి పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. యాజ్ వెల్ యాజ్ మీకు ఒక వీడియో కూడా చేయడం జరుగుతుంది. సో ఇప్పుడే మాత్రం ప్రస్తుతానికి వైద్య రంగంలో ఇద్దరికి అనౌన్స్మెంట్ చేశారు, ఒక లేడీ ఒక మెన్. సో ఒక ఇద్దరికి చేయడం జరిగింది. ఆమె పేరు గుర్తుంచుకోండి, ఆమె ఏ కంట్రీ గుర్తుంచుకోండి, హంగేరియే but settled in America. So ఇతను కూడా అమెరికా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఇతని పేరండి. సో మనకి వెయిస్మాన్ అని చెప్పేసి, ట్రూ వెయిస్మాన్ అని చెప్పేసి యుఎస్ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి, ఈమెతే మాత్రం హంగేరీ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో ఇలా మహిళ ఇప్పటి వరకు పదమూడవ మహిళ అండి. సో మనకి ఈ యొక్క నోబెల్ అవార్డ్స్ పొందిన వ్యక్తుల్లో ఈమె పదమూడవ మహిళ. ఇంకా చెప్పలేం కదా ఈమె పదమూడవ అని, ఇంకా వస్తాయి కదా, వాళ్ళల్లో ఫిమేల్ ఉండొచ్చు కదా, పద్నాలుగు అవ్వచ్చు కదా, పదిహేను అవ్వచ్చు కదా, లేదా ఈమె అవ్వచ్చు కదా. సో ముందే చెప్పలేం. అందువల్ల ఓవరాల్గా మొత్తం అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మీకు మొత్తము పీడిఎఫ్ రూపంలో అండ్ వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. ప్రస్తుతానికి అనౌన్స్మెంట్ జరిగింది, గుర్తుంచుకోండి. వీళ్ళు ఏం చేశారు సార్ అంటే ఎంఆర్ఎన్ఏ అంటే అని చెప్పేసి మెసెంజర్ రైబో న్యూక్లిక్ యాసిడ్ అని చెప్పేసి వీటి మీద పరిశోధనలు చేసినందుకు కానీ ఈ అవార్డుకి ఎన్నికయ్యారు అనే పాయింట్ గుర్తుంచుకోండి. It is enough, సరిపోతుంది. సో అదేవిధంగా చిన్న కరెక్షన్ అండి, ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఏవైతే మనము కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి May, June, July, August and September twenty ఫిఫ్త్కి సంబంధించిన బుక్ ఏదో రిలీజ్ చేయడం జరిగిందో దాంట్లో నోబెల్ అవార్డుకి సంబంధించి క్యాష్ ప్రైజ్ ఇటీవల కాలంలో ఇంక్రీజ్ చేయడం జరిగిందండి, పెంచడం జరిగింది. సో అది ఏదైతే మనకి కొంత మిస్టేక్ వల్ల, చిన్న కొంత టెక్నికల్ ఎర్రర్ వల్ల వల్ల సో మనము బుక్లో వన్ మిలియన్ అని చెప్పేసి పడిందండి, అది టెన్ మిలియన్గా మీరు కొంచెం కరెక్షన్ చేసుకోండి. ప్రజెంట్ అంటే టెన్ మిలియన్ నుంచి లెవెన్ మిలియన్ స్వీడిష్ క్రోనార్కి క్యాష్ ప్రైజ్ పెంచడం జరిగింది, ఏదైతే మనకి నోబెల్ అవార్డుకి సంబంధించి. సో నోబెల్ అవార్డు యొక్క నగదు బహుమతి అనేది టెన్ మిలియన్ క్రోనార్స్గా ఉండవలసింది లెవెన్ మిలియన్ క్రోనార్స్కు పెంచడం జరిగింది. సో మనకి ఇచ్చిన బుక్లో వన్ మిలియన్ క్రోనార్ అని చెప్పేసి మనం గత వీడియోలో కూడా వన్ మిలియన్ క్రోనార్ అని చెప్పేసి అది ప్రింటింగ్ మిస్టేక్ వల్ల అలా చెప్పడం జరిగిందండి. తర్వాత మళ్ళీ మీకు కరెక్షన్ అని చెప్పేసి చెప్పాలనుకున్నాము, కానీ కొన్ని షెడ్యూల్ వల్ల బిజీగా ఉండటం వల్ల చెప్పలేకపోయాము. సో ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి, ఇంకా ఎగ్జామ్ అవ్వలేదు కాబట్టి మీకు దాని నుంచి నష్టమేం లేదని భావిస్తున్నాము. సో టెన్ మిలియన్ నుంచి లెవెన్ మిలియన్ స్వీడిష్ క్రోనార్కి పెంచడం జరిగింది అని పాయింట్ గుర్తుంచుకోండి. ఈ యొక్క క్యాష్ ప్రైజ్కి సంబంధించి అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. టెన్ మిలియన్ నుంచి లెవెన్ మిలియన్ స్వీడిష్ క్రోనార్కి పెంచడం జరిగింది ఈ యొక్క ఏదైతే ఈ యొక్క క్యాష్ ప్రైజ్కు సంబంధించి. సో టూ థౌజండ్ ట్వెల్వ్లో అంతకుముందు దగ్గర దగ్గరగా అండి టూ థౌజండ్ ట్వెల్వ్లో సో ఒకసారి తగ్గించడం జరిగిందండి. సో మధ్య మధ్యలో దీని యొక్క క్యాష్ ప్రైజ్ తగ్గించడం పెరగడం అలా కూడా జరిగినాయి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అది అడగర్లే కానీ మెయిన్గా ఇప్పుడు రీసెంట్గా పెంచారు కాబట్టి పెంచింది ఎంత అని చెప్పేసి అడుగుతారు. సో దీనికి సంబంధించి ఓవరాల్గా మీకు నోబెల్ అవార్డ్స్ మీద పీడిఎఫ్ రూపంలో యాజ్ వెల్ యాజ్ వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. ఇవి అనౌన్స్మెంట్ మాత్రం కాబట్టి జస్ట్ అనౌన్స్మెంట్ చేశారు, వాటి పేర్లు గుర్తుంచుకోండి, వారి యొక్క పేర్లు, it is enough. Right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇంటర్నెట్ వేగంలో భారత్కు నలభై ఏడవ స్థానము, ఊక్లా స్పీడ్ టెస్ట్ గ్లోబల్ సూచి. సో మనకి ఏదైతే ఈ యొక్క ఊక్లా స్పీడ్ టెస్ట్ గ్లోబల్ సూచి అని చెప్పేసి ఇది అమెరికాకు సంబంధించినటువంటి ఒక రీసెర్చ్ రీసెర్చ్ ఫర్మ్ అండి. సో వీళ్ళు ఇంటర్నెట్ వేగం ఆయా దేశాల్లో ఎంత ఉందని చెప్పేసి మెజర్మెంట్ చేస్తూ ఉంటారు. అలా మెజర్మెంట్ చేస్తే మన భారతదేశానికి నలభై ఏడవ స్థానాన్ని అంటే నలభై ఏడవ ర్యాంక్ని ఇవ్వడం జరిగింది. ఇంటర్నెట్ యొక్క స్పీడ్లో స్పీడ్లో అంటే మనం బఫర్ కాకుండా చాలా ఫాస్ట్గా వస్తుంది కదా. మనం కూడా అప్పుడప్పుడు టూ జీ నుంచి త్రీ జీకి వచ్చాం, త్రీ జీ నుంచి ఫోర్ జీకి వచ్చాం, ఫోర్ జీ నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఫైవ్ జీలో ఉన్నాం. సో అందువల్ల మూడు రెట్లు డేటా యొక్క స్పీడ్ అనేది భారతదేశంలో కూడా పెరిగింది అని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి ప్రపంచవ్యాప్తంగా హైయెస్ట్ బాగా స్పీడ్గా ఇంటర్నెట్ స్పీడ్గా ఉన్న కంట్రీస్ ఏంటి సార్ అంటే యూఏఈ ఫస్ట్ ప్లేస్లో ఉందండి. సో యునైటెడ్ అరబ్ ఎమిరేటీస్ అని చెప్పేసి అంటాం. సెకండ్ ప్లేస్ ఖతార్ అని చెప్పేసి, third play place Kuwait Kuwait fourth place వచ్చేసరికి నార్వే. ఇవి టాప్ ఫోర్ కంట్రీస్ అండి. ఏంటి ఇంటర్నెట్ బాగా స్పీడ్గా ఉన్నటువంటి దేశాల జాబితాలో మన భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత సార్ అంటే స్థానము నలభై ఏడవ స్థానంలో ఉన్నది. సో ఫైవ్ జీ సేవలు వచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా three point five nine so రెట్లు అనేది వేగం పెరిగింది అని చెప్పేసి మనకి ఇక ఊక్లా స్పీడ్ టెస్ట్ గ్లోబల్ సూచి తెలపడం జరిగింది. సో ఈ సూచి ఏ కంట్రీకి సంబంధించి అంటే యూఎస్ఏ అండి. సో వాషింగ్టన్ డీసీ ప్రధాన కేంద్రాలయంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ట్రాఫిక్ కష్టాల నగరాలలో మూడు భారత్లోనే ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారండి. సో ఏదైతే మనకి అమెరికా కేంద్రంగా పనిచేసేటువంటి జాతీయ ఆర్థిక పరిశోధన బ్యూరో అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఏవైతే ట్రాఫిక్స్ ఉంటాయో, సో చూడండి ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారు. సో ఏదైతే మనకి ఈ ట్రాఫిక్లో అత్యంత నెమ్మదిగా కదిలేటువంటి, అంటే మనము ఆరు ఏడింటప్పుడు రోడ్ల మీదకి వెళ్ళినప్పుడు చాలా ట్రాఫిక్ ఉంటుందండి. అలా ట్రాఫిక్ జామ్ అయినప్పుడు స్లోగా వెళ్తూ ఉంటాయండి. అలా స్లోగా వెళ్ళే నగరాలు ఏంటి అని చెప్పేసి అక్కడ ఎక్కువ ట్రాఫిక్ ఉన్నట్టండి ఏంటి అని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. సో నెమ్మదిగైన పది నగరాల జాబితాల్లో భీవండి, కోల్కతా, ఆరా ఈ మూడు ప్లేసులు భారతదేశంలో ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇదైతే మాత్రం ఐదవ స్థానంలో, ఇది ఆరవ స్థానంలో కోల్కతా, ఆరా ఏడవ స్థానంలో ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. తొలి స్థానంలో బంగ్లాదేశ్ రాజధాని ఢాకా నిలిచింది అని చెప్పి చెప్తున్నారండి. సో అంటే చాలా వేగంగా, అంటే చాలా నెమ్మదిగా అండి, చాలా నెమ్మదిగా కదులుతాయంట ట్రాఫిక్ వల్ల. అలా ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఇలా నెమ్మదిగా కదిలే స్థానాలలో తొలి స్థానం బంగ్లాదేశ్ రాజధాని ఢాకా, ఢాకా అని చెప్పేసి గుర్తుంచుకోండి. మరి ఇలాంటి ట్రాఫిక్లు అతి వేగంగా కదిలేవి అంటే ట్రాఫిక్ ఉంటుందండి, కొంచెం కాకపోతే కొంచెం వేగంగా కదులుతాయి. దాంట్లో మనకి అమెరికాకు సంబంధించి ఫింట్ నగరం అండి. ఫింట్ నగరం అనేది ఫస్ట్ ప్లేస్లో ఉన్నది. మొత్తం పన్నెండు వందల నగరాల్లోనూ వీళ్ళు సర్వే చేస్తే, సో మొత్తం పన్నెండు వందల నగరాల్లో సర్వే చేస్తే వీళ్ళు దగ్గర దగ్గరగా నూట యాభై రెండు సో నగరాలు జాబితాలో వీళ్ళు ర్యాంకులు ఇవ్వడం జరిగిందండి. సో ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండి ట్రాఫిక్ నెమ్మదిగా కదిలే నగరాల జాబితా అని చెప్పేసి అంటాం. దాంట్లో India rank, so India rank కాదండి, ఇండియా యొక్క ప్లేసెస్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే మూడు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో మూడు, భీవండి ఒకటి, కోల్కతా ఒకటి, ఆర్, ఈ మూడు ప్లేస్లు గుర్తుంచుకుని మన భారతదేశం నుంచే ఉన్నాయి. మరి ఫస్ట్ ఏదైతే వేగంగా అయితే మాత్రం ఫింట్ నగరం ఉంది, గుర్తుంచుకోండి. ఫింట్ ఫింట్ ఎక్కడ సార్ అంటే ఇది అమెరికాకి సంబంధించింది నగరము. సో నెక్స్ట్ వన్ చూద్దాము. బీహార్లో అరవై మూడు శాతం బీసీలే. సో మీ అందరికీ తెలిసిందేనండి, మన భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం అండి కుల గణన అని చెప్పేసి అంటాం. క్యాస్ట్ సెన్సస్ నిర్వహించిన రాష్ట్రం బీహార్ అండి ఇటీవల కాలంలో. తర్వాత స్టేట్ ఏంటి సార్ అంటే జార్ఖ సో మనకి తర్వాత స్టేట్ ఏంటి సార్ అంటే ఒడిషా అండి. అయితే ఈ బీహార్కి సంబంధించి ఒక రిపోర్ట్ ఏవైతే మనకి యొక్క క్యాస్ట్ సెన్సస్ చేపట్టారు కదా, దానికి సంబంధించిన డేటాని ప్రభుత్వం బయటికి రివీల్ చేయడం జరిగింది. సో దీని ప్రకారం చూసినట్లయితే మొత్తము జనాభాలో అంటే అంటే పదమూడు కోట్ల మంది అండి, దగ్గర దగ్గరగా పదమూడు పాయింట్ సున్నా ఏడు కోట్ల మంది అండి. సో వీళ్ళ జనాభాలో అరవై మూడు పాయింట్ ఒకటి మూడు శాతం బీసీలే ఉన్నారండి. అంటే అప్రాక్సిమేట్గా మీకు చెప్పాలి అంటే సో ఒక ఏదైతే మనకి ప్రతి ఒక వంద మందిలో అరవై మూడు మంది బీసీలు ఉన్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. చూడండి, సో దీని గురించి అడగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. ఇవన్నీ కూడా ఫ్యాక్ట్ ఓరియంటెడ్ డేటా అనమాట. ఇటీవల కాలంలో బీహార్ అనేది కులగణన చేపట్టింది కదా, దీనికి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి అంటారండి. అట్లా అప్పుడు ఉన్నప్పుడు మనకి మొత్తము పదమూడు పాయింట్ సున్నా ఏడు కోట్ల జనాభా అండి, వాళ్ళ రాష్ట్ర జనాభా పదమూడు పాయింట్ సున్నా ఏడు కోట్లు, వీళ్ళల్లో అరవై మూడు పాయింట్ ఒకటి మూడు శాతం బీసీలు ఉన్నారు. సో ఈ బీసీలలో మళ్ళీ అగ్ర అత్యంత వెనకబడిన వారండి. సో ఈ బీసీలో మళ్ళీ అత్యంత వెనకబడిన వారు ముప్పై ఆరు శాతం మంది ఉన్నారు. ఇతర వెనకబడిన వారు ఇరవై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం ఉన్నారు. ఓబీసీలు ఎక్కువగా యాదవులు ఎక్కువగా ఉన్నారండి, పద్నాలుగు పాయింట్ ఇరవై ఏడు శాతం ఉన్నారు. దళితులు వచ్చేసరికి పంతొమ్మిది పాయింట్ అరవై ఐదు శాతం ఆరు ఐదు శాతం ఉన్నారని చెప్పి చెప్తున్నారు. సో అదేవిధంగా అగ్ర కులాల వాళ్ళండి, సో అప్పర్ క్యాస్ట్ వాళ్ళు పదిహేను పాయింట్ యాభై రెండు శాతం మంది ఉన్నారు. గిరిజనులు చూడండి మరీ దారుణంగా ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది శాతం, అంటే మొత్తం జనాభాలో రాష్ట్ర జనాభాలో వీళ్ళు ఇరవై రెండు లక్షలు మాత్రమే ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా హిందువులు చూసినట్లయితే ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఉన్నారు. సో ముస్లింలు చూసినట్లయితే పదిహేడు పాయింట్ ఏడు శాతం మాత్రమే ఉన్నారు అని చెప్పేసి ఈ యొక్క కుల గణన వివరాలు చెప్పడం జరిగింది. సో అందువల్ల ఇవన్నీ కూడా ఫ్యాక్చువల్ డేటా అండి. సో ఏది సరి అయింది సరికాంది ఇలా అడగొచ్చు. అందువల్ల ప్రతి ఫిగర్ మనం గుర్తుంచుకోవాల్సిందే.
పర్టికులర్గా హిందువులు ఎంతమంది ఉన్నారు, ముస్లింలు ఎంతమంది ఉన్నారు. సో మొత్తం దేశ జనాభాలో ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతము హిందువులే ఉన్నారు చూడండి. అంటే అప్పరగా ఎక్కువగా హిందువులే ఎక్కువగా ఉన్నారండి. తర్వాత ముస్లింలు, మిగతా కులాలు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు, అంటే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు అని చెప్పేసి ఈ యొక్క కులగణనలో చెప్పడం జరిగింది. సో అందువల్ల ఓబీసీలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మొత్తం అరవై మూడు పాయింట్ ఒకటి మూడు శాతం వాళ్ళు అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళు ముప్పై ఆరు శాతం ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి వీళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఎలా, వీళ్ళకి రిజర్వేషన్లు ఎలా అందించాలి అని చెప్పేసి బీహార్ గవర్నమెంట్ కసరత్తు చేస్తూ ఉంది. సో ఇప్పుడు దీంతో పాటుగా ఒడిషా రాష్ట్రంలో కూడా ఈ యొక్క కుల గణన అనేది జరుగుతూ ఉంది. సో దీని గురించి కూడా కొంచెం వివాదంగానే ఉందండి. సుప్రీంకోర్టులో కూడా కేసులు వేయటం, సో సుప్రీంకోర్టు పర్మిషన్ ఇవ్వడం ఇలాంటివి చాలా జరిగినాయి. సో అందువల్ల ఇది కొంచెం కాంట్రవర్సీగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ డేటా అంతా గుర్తుంచుకోవాల్సిందే. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఈ క్యాబినెట్ వ్యవస్థను ప్రారంభించిన త్రిపుర భారతదేశంలో నాలుగవ రాష్ట్రంగా అవతరించింది. సో ఈ క్యాబినెట్ అంటే ఎలక్ట్రానిక్ క్యాబినెట్ అని చెప్పేసి అంటామండి. సో ఏదైతే మనకి పేపర్ కాకుండా పేపర్లెస్, అంతా మనకి స్పీకర్ గారి ముందర డిజిటల్ ఫార్మేట్లో చదవటం, అంతా ట్యాబ్ సిస్టమ్ను ఉపయోగించడం ఇవేనండి. అంటే పేపర్ వాడకం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా స్పీకర్ గాని కానివ్వండి, ఏదైనా అసెంబ్లీలో మాట్లాడాలన్నా, సో ఏవైనా కమ్యూనికేషన్ వ్యవస్థలో ఏదైనా చేయాలి అన్నా అంతా కూడా త్రూ online మోడ్ ద్వారానే ఉపయోగిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడంతా అంటే ఫాస్ట్గా ఉంటుంది, పారదర్శకంగా ఉంటుంది అని చెప్పేసి దీన్ని తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు స్పీకర్ గారికి మెయిల్ పంపించడం, లేకపోతే ట్యాబ్ను ముందు పెట్టుకొని ఆ సమస్యలను మాట్లాడటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. సో దీనివల్ల పర్యావరణానికి అనుకూలంగా ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ అని గవర్నమెంట్ కూడా బర్డన్ ఖర్చు అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఏదైతే మనకి ఇది నాలుగవ రాష్ట్రం అని చెప్పేసి అన్నాం కదా, అంటే మొదటి మూడు రాష్ట్రాలు ఏంటో తెలుసుకోవాలి కదా. ఫస్ట్ అనేది ఉత్తరాఖండ్ అండి. ఫస్ట్ అనేది ఉత్తరాఖండ్, సెకండ్ యూపీ, తర్వాత అరుణాచల్ ప్రదేశ్. సో మనకి అరుణాచల్ ప్రదేశ్ అనేది ఈ క్యాబినెట్ వ్యవస్థను తీసుకొచ్చింది. అంటే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ అంతా డిజిటల్ ఫార్మేట్లో కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. సో ఎక్కడా కూడా పేపర్ కానివ్వండి ఇలాంటివి ఎక్కడ యూజ్ చేయరనమాట. అంతా ఎలక్ట్రానిక్ క్యాబినెట్ అంటాం, అంటే టెక్నాలజీని బేస్డ్ ప్రకారం అది నడుస్తూ ఉంటుంది ఆ వ్యవస్థ మొత్తం కూడాను. సో అందువల్ల మొదటి మూడు ఇప్పుడు ప్రజెంట్గా రీసెంట్గా వచ్చింది త్రిపుర నాలుగు, త్రిపుర నాలుగు గుర్తుంచుకోండి. ఉత్తరప్రదేశ్, సో మనకి ఫస్ట్ సారీ ఫస్ట్ వచ్చేసరికి Uttarakhand, first Uttarakhand, second Uttar Pradesh, third Arunachal Pradesh, fourth Tripura, Tripura గుర్తుంచుకోండి. రైట్. సో మనకి త్రిపుర సీఎంగా మాణిక్ మనకి మాణిక్ సాహా గారు సీఎంగా ఉండడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి ఇక్కడ ఇండియన్ ఏజినింగ్ రిపోర్ట్ అని చెప్పేసి ఉండాలండి. సో ఇక్కడ ఏజ్ ఉండాలండి, ageing ageing report twenty twenty three అని చెప్పేసి. సో మనకి ఇక్కడ చూస్తే United Nations Population Funds India ageing report twenty twenty three అంటే మన భారతదేశంలో వృద్ధులు ఎంతమంది ఉన్నారు ఏంటి అని చెప్పేసి యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్ వాళ్ళు ఒక రిపోర్ట్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ రిపోర్ట్లో భాగంగా సో భారత జనాభాలో ten percent present senior citizens ఉన్నారు అని చెప్పేసి వీళ్ళు చెప్పారండి. టెన్ పర్సెంట్ ఉన్నారంట మొత్తం జనాభాలో, అంటే మొత్తం నూట నలభై మూడు కోట్లు కదా, దాంట్లో టెన్ పర్సెంట్ సీనియర్ సిటిజన్సే ఉన్నారు. అవి రెండు వేల ముప్పై ఆరు నాటికి పద్నాలుగు పాయింట్ మూడు ఆరు శాతానికి పెరుగుతారట. తర్వాత రెండు వేల యాభై నాటికి ఇరవై శాతం పెరుగుతారట. అంటే ప్రతి వంద మందిలో ఇరవై మంది వృద్ధులే ఉంటారు అని చెప్పేసి రిపోర్ట్ చెప్పడం జరిగింది. సో దీంతో పాటుగా యుఎన్ఓ వాళ్ళు రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై సో ఈ యొక్క దశాబ్దాన్ని, ఈ యొక్క రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై దశాబ్దాన్ని ఆరోగ్యకరమైన వృద్ధాప్య దశాబ్దంగా గుర్తించడం జరిగింది. సో మనకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని సో ఏమని గుర్తించారు? మిల్లెట్స్ ఆఫ్ the ఇయర్గా గుర్తించారు. సో ఇది ఒక దశాబ్దాన్ని అండి, రెండు వేల ఇరవై నుంచి ముప్పై ఈ మధ్య కాలంలో దీన్ని ఆరోగ్యకరమైన వృద్ధాప్య దశాబ్దంగా దీన్ని గుర్తించడం జరిగింది వృద్ధులకు సంబంధించి. సో అందువల్ల ఇదే ఇదే కాదండి, ఇంకా ఈ రిపోర్ట్లో కొన్ని విషయాలు చెప్పడం జరిగిందండి. అంటే అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో సో స్త్రీల యొక్క ఆయురార్థం ఎక్కువగా ఉంటుందని, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో విభిన్నంగా ఉందని చెప్పేసి కూడా ఈ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి సో మొత్తము ప్రజెంట్ అయితే మాత్రం టెన్ పర్సెంట్ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు మన భారతదేశంలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే G S T Sahay invoice financing loans platform will be launched by. So ఏదైతే మనకి జిఎస్టీలో భాగంగా జిఎస్టీ సహాయ్ అనే ఒక లోన్స్ ప్రొవైడ్ చేసే ప్లాట్ఫామ్ని రీసెంట్గా ఒక ఆర్గనైజేషన్ తీసుకురాబోతుందంట. ఏంటి సార్ అదే అని చెప్పంటే సిడ్బి అండి. సో మనకి సిడ్బి సిడ్బి అంటే Small Industries Development Bank of India అని చెప్పేసి అంటాం. వీళ్ళు జిఎస్టీ సహాయ్ అనే ఒక ఫినాన్సింగ్ లోన్స్ ప్లాట్ఫామ్ని తీసుకురాబోతున్నారు. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ఎక్కడా మీరు టైం వేస్ట్ చేయొద్దండి. సో ఏవైతే మనము ప్రొవైడ్ చేసేటువంటి బుక్ రూపంలో ఇచ్చినటువంటి బుక్ కానివ్వండి, సో మనకి రెండు బుక్లు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో వీటితో పాటుగా సో మీకు సండే సండే పెట్టే గ్రాండ్ టెస్ట్లు కానివ్వండి, సో ఇవన్నీ కూడా ఒకసారి రివిజన్ చేస్తూ ఉండండి. సో ఈ టైంలో ఎవరు ఎంత బాగా రివిజన్ చేసి ఎంత బాగా టైంని యూజ్ చేసుకుంటే అంత ఎక్కువగా మీకు బెనిఫిట్ పొందుతారు. So thank you, all the best.